Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాషాని. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. గాజాలో అరవై రోజుల కాల్పుల విరమణకు ఇజ్రాయెల్ ఓకే చెప్పిందన్న ట్రంప్.
డొనాల్డ్ ట్రంప్ మానసపుత్రిక మెగా బిల్లుకు అమెరికా సెనెట్ ఆమోదం.
బీహార్లో దొడ్డిదారిన ఎన్ఆర్సీ ప్రవేశపెడుతున్నారని విపక్షాల ఆరోపణలు.
తమిళనాడులో కస్టడీ మరణంపై సీబీఐ దర్యాప్తు, ఐదుగురు పోలీసుల అరెస్ట్.
హిమాచల్లో వరద బీభత్సం, యాభై ఒక్క మంది మృతి, ఇరవై రెండు మంది గల్లంతు.
విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ తెలంగాణలో డెబ్బై రెండు గంటల బంద్.
గాజాలో అరవై రోజుల కాల్పుల విరమణను ఖరారు చేసేందుకు రూపొందించిన షరతులను ఇజ్రాయెల్ అంగీకరించింది. ఈ యుద్ధాన్ని ముగించడానికి అన్ని పార్టీలతో కలిసి తాము పనిచేస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సోషల్ మీడియాలో తెలిపారు. ఖతార్, ఈజిప్టు మధ్యవర్తిత్వం వహించే అధికారుల ద్వారా దీనికి సంబంధించిన పత్రాలను అందిస్తారని ట్రంప్ చెప్పారు. అలాగే గాజాలో ఇజ్రాయెల్తో అరవై రోజుల కాల్పుల విరమణకు తుది ప్రతిపాదనకు అంగీకరించాలని హమాస్ను కోరారు. తన ప్రతినిధులు గాజా గురించి ఇజ్రాయెల్ అధికారులతో సుదీర్ఘమైన, ఫలవంతమైన సమావేశాన్ని నిర్వహించారని ట్రంప్ తన సోషల్ మీడియా పోస్టులో చెప్పారు. మధ్యప్రాచ్యం శ్రేయస్సు కోసం హమాస్ ఈ ఒప్పందానికి అంగీకరిస్తుందని ఆశిస్తున్నాను, ఎందుకంటే ఇంతకంటే మంచి అవకాశం రాదు. రాబోయే రోజుల్లో పరిస్థితులు మరింత దిగజారుతాయి అని ట్రంప్ తన పోస్టులో పేర్కొన్నారు. అంతకు ముందు ఫ్లోరిడాలో విలేకరులతో మాట్లాడిన ట్రంప్ వచ్చే వారం నాటికి ఇజ్రాయెల్ హమాస్ మధ్య బందీల విడుదల, కాల్పుల విరమణ ఒప్పందం కుదురుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో వచ్చే సోమవారం వైట్ హౌస్లో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో ఆయన సమావేశం కానున్నారు. గాజాలో త్వరితగతిన కాల్పుల విరమణ అవసరాన్ని నెతన్యాహు వద్ద తాను గట్టిగా ప్రస్తావిస్తానని, అయితే నెతన్యాహు కూడా అదే కోరుకుంటున్నారని ట్రంప్ వ్యాఖ్యానించారు. యుద్ధాన్ని ముగించడానికి ఒప్పందం కుదిరితే గాజాలో మిగిలిన బందీల విడుదలకు హమాస్ సిద్ధంగా ఉందని, హమాస్ను నిరాయుధులుగా చేస్తేనే యుద్ధం ముగుస్తుందని ఇజ్రాయెల్ చెబుతోంది. హమాస్ తన ఆయుధాలను విడిచిపెట్టడానికి నిరాకరిస్తోంది.
డొనాల్డ్ ట్రంప్ మానసపుత్రిక వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లును అమెరికా సెనెట్ ఆమోదించింది. పన్ను విరామం, వ్యయ కోతలతో పాటు అక్రమ వలసదారులను వెనక్కి పంపే కార్యక్రమానికి నిధులు కేటాయించేందుకు ఈ బిల్లును తీసుకొచ్చారు. ఈ వారం చివరి నాటికి ఈ బిల్లును చట్టంగా తీసుకురావాలనే ట్రంప్ లక్ష్యానికి ఇది ఒక ముందడుగు. యుఎస్ ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ నిర్ణయాత్మక ఓటుతో ఈ బిల్లు యాభై ఒకటి యాభై తేడాతో త్రుటిలో ఆమోదం పొందింది. దీనికి వ్యతిరేకంగా ముగ్గురు రిపబ్లికన్లు ఓటేయడం గమనార్హం. వచ్చే ఏడాది మధ్యంతర ఎన్నికలకు ముందు ఈ చట్టాన్ని అతిపెద్ద విజయంగా పరిగణిస్తున్నారు. ఈ ఎన్నికల్లో అధికార పార్టీ తనకున్న స్వల్ప మెజార్టీని కోల్పోవచ్చని జిన్హువా వార్తా సంస్థ తెలిపింది. మరోవైపు ఈ బిల్లుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనిలో ప్రతిపాదించిన రెమిటెన్స్ ట్యాక్స్పై ఆందోళన నెలకొంది. బిగ్ బ్యూటిఫుల్ బిల్లు అమల్లోకి వస్తే భారత్తో పాటు అనేక దేశాలపై తీవ్ర ప్రభావం పడే ప్రమాదం ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ బిల్లుతో ట్యాక్స్ పేయర్లపై భారీగా భారం పడుతుందని స్పేస్ ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ విమర్శలు గుప్పించారు. బిల్లు సెనెట్లో ఆమోదం పొందిన తర్వాతి రోజే కొత్త పార్టీ పెడతానని తేల్చి చెప్పారు. డెమోక్రాట్స్, రిపబ్లికన్స్కు ప్రత్యామ్నాయంగా కొత్త పార్టీ అవసరమని మాస్క్ అభిప్రాయపడ్డారు. కానీ బిల్లు ప్రతినిధుల సభలో ఆమోదించాల్సిన అవసరం ఉన్నందున మరో ప్రధాన అడ్డంకి ఇంకా ఉంది. దీనిపై నేడు ఓటింగ్ జరగనుంది. ఇది గొప్ప బిల్లు, సెనెట్లో కంటే కాంగ్రెస్లో సులభంగా నెగ్గుతుందని నేను భావిస్తున్నానని ట్రంప్ అన్నారు. అయితే డెమోక్రాట్లు ఈ మెగా బిల్లును తీవ్రంగా వ్యతిరేకించారు. బిల్లులోని పన్ను కోతలను సంపన్నులకు ప్రయోజనం చేకూర్చే తగ్గింపులుగా డెమోక్రాట్లు అభివర్ణించారు. ఈ కోతలు మధ్యతరగతికి సహాయపడతాయని రిపబ్లికన్లు అభిప్రాయపడ్డారు.
రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి బీహార్లో కొత్త ఓటర్ల నమోదు కోసం జనన ధృవీకరణ పత్రాలను అడగడం ఎన్ఆర్సీని పోలి ఉందని, ఇది దొడ్డిదారిన జాతీయ పౌరుల రిజిస్టర్ అమలుకు సమానమని ప్రతిపక్ష పార్టీలు మండిపడ్డాయి. బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు ఈ ఏడాది నవంబర్లో జరగనున్నాయి. ఢిల్లీ, ఇతర రాష్ట్రాల్లో ఓటర్ల జాబితాలో నమోదు చేసుకోవడానికి జనన ధృవీకరణ పత్రం, Aadhaar card, PAN card, driving licence, పది లేదా పన్నెండో తరగతి సర్టిఫికెట్లు, భారతీయ పాస్పోర్ట్ వంటి అవసరమైన పత్రాలతో ఏదైనా ఒకటి ఉంటే సరిపోతుంది. కానీ బీహార్లో రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు ముందు భారత ఎన్నికల కమిషన్ ఓటర్ల జాబితాల ప్రత్యేక ఇంటెన్సివ్ రివిజన్ అనగా ఎస్ఐఆర్ని ప్రారంభిస్తున్నట్లు ప్రకటించింది. ఈ నిబంధన ప్రకారం ముఖ్యంగా దళితులు, ముస్లింలు, వెనుకబడిన వర్గాలు, విద్యాపరంగా అభివృద్ధి చెందని పేద ప్రజలకు బర్త్ సర్టిఫికెట్లు అందించడం చాలా కష్టం అవుతుంది. అందువల్ల ఎస్ఐఆర్ షరతులను ఖచ్చితంగా పాటిస్తే జనాభాలోని ఈ విభాగం ఓటర్ల జాబితా నుండి దూరంగా ఉంచే అవకాశం ఉంది. కొత్త దరఖాస్తుల కోసం పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై ఒకటికి ముందు జన్మించిన వారి స్వీయ బర్త్ సర్టిఫికెట్లతో పాటు తల్లిదండ్రుల జనన ధృవపత్రాలను జతచేయాలని ఎస్ఐఆర్ కోరింది. దీనిపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తం కావడంతో ఎన్నికల కమిషన్ ఇప్పుడు ఈ నియమాన్ని సడలించింది. దీనివల్ల పెద్ద సంఖ్యలో ప్రజలు ఓట్ల హక్కును కోల్పోవచ్చు. నాయకులు ఓటర్లను చికాకు పెట్టే మరో విషయం ఏమిటంటే Aadhaar, driving licence, ration card, PAN card, ఉపాధి హామీ జాబ్ కార్డు వంటి పత్రాలను ఓటర్ నమోదు కోసం పౌరసత్వం, నివాస రుజువుగా పరిగణించరు. కానీ భారత ఎన్నికల సంఘం మాత్రం తన చర్యను సమర్థించుకుంటుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరు ప్రకారం ఒక నియోజకవర్గంలో ఉంటున్న పద్దెనిమిదేళ్లు అంతకంటే ఎక్కువ వయసున్న భారతీయ పౌరులకు మాత్రమే ఓటరు అర్హతను పరిమితం చేస్తుందని చెబుతుంది. ఒక సర్వే ప్రకారం దళితులు, ముస్లింలు, వెనుకబడిన పేద ప్రజల్లో ఎక్కువ మంది ముఖ్యమంత్రి నితీష్ కుమార్, బీజేపీ, జేడీయూకి ఓటు వేసే అవకాశం లేదని, అందువల్ల కేంద్రంలోని పాలకవర్గం రాజకీయ ఒత్తిడి కారణంగా ఈ వర్గాలను ఓటర్ల జాబితా నుండి దూరం ఉంచడానికి ఈసీ ఒక కొత్త మార్గాన్ని రూపొందించిందని ప్రతిపక్ష నాయకులు చెబుతున్నారు. విపక్ష నేతల అభిప్రాయం ప్రకారం నితీష్ కుమార్ బీజేపీ ఎన్నికల పొత్తుతో కీలక రాష్ట్రమైన బీహార్లో అధికారాన్ని నిలుపుకోవడానికి సహాయపడుతుంది. ఈసీ నిర్ణయం బీహార్లో రాజకీయ తుఫాన్ను రేకెత్తించింది. ఎస్ఐఆర్కి వ్యతిరేకంగా ఇండియా కూటమి నిరసన తెలిపింది. టీఎంసీ అధినేత్రి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఎస్ఐఆర్ని ఓ స్కామ్ అని అభివర్ణించారు. ఎన్ఆర్సీని దొడ్డిదారిన అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నారా అని ఆమె ఈసీని వివరణ కోరింది. ఇది ఎన్ఆర్సీ కంటే చాలా ప్రమాదకరమని ఆమె అన్నారు. ప్రతిపాదిత Special Intensive Revision of Electoral Rolls ద్వారా రాష్ట్ర అధికారులు ఓటర్లను ఉద్దేశపూర్వకంగా మినహాయించే ప్రమాదం ఉందని సీనియర్ కాంగ్రెస్ నాయకుడు పవన్ ఖేరా ఆరోపించారు. మరోవంక ఏఐఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ బీహార్లో ఓటర్ల జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను వ్యతిరేకిస్తూ ఈసీకి లేఖ రాశారు. ఇది రాబోయే ఎన్నికల్లో నిజమైన ఓటర్లకు ఓటు లేకుండా చేస్తుందని ఆయన వాపోయారు.
తమిళనాడులో సంచలనం సృష్టించిన కస్టడీ మరణంపై సీఎం స్టాలిన్ కొరడా జులిపించారు. దొంగతనం కేసుకు సంబంధించి విచారణ కోసం తీసుకెళ్లిన అజిత్ కుమార్ పోలీస్ కస్టడీ మరణంపై దర్యాప్తును సీబీఐకి బదిలీ చేశారు. విచారణ కోసం తీసుకెళ్లిన అజిత్ కుమార్ తిరుప్పువనంలో అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించాడని తెలిసి తను బాధపడ్డానని, విచారణ సమయంలో పోలీసులు కొట్టడం వల్లే అని ఇలా జరిగిందని ముఖ్యమంత్రి అన్నారు. ఇది అన్యాయం, క్షమించలేమని ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కేసుకు సంబంధించి మొదట ఆరుగురు పోలీసులను సస్పెండ్ చేయగా తర్వాత ఐదుగురిని హత్యానేరం కింద అరెస్టు చేశారు. ఒక డీఎస్పీని సస్పెండ్ చేయగా జిల్లా ఎస్పీని బాధ్యతల నుంచి తప్పించారు. మృతుడి కుటుంబంతో మాట్లాడానని, వారికి న్యాయం జరిగేలా నిజాయితీగా పారదర్శకంగా దర్యాప్తు చేస్తామని హామీ ఇచ్చానని సీఎం చెప్పారు. ఈ కేసులో Madras high court Madurai bench C B C I D దర్యాప్తుకు అనుమతి ఇచ్చింది. అయితే ఐదుగురు పోలీసులు ఆరోపణలు ఎదుర్కొంటున్నందున దర్యాప్తుపై ఎటువంటి సందేహాలు లేవని నిర్ధారించుకోవడానికి ఈ కేసును సీబీఐకి బదిలీ చేయాలని నేను ఆదేశించాను అని సీఎం స్టాలిన్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సీబీఐకి పూర్తి సహకారాన్ని అందిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. తిరుపువనానికి చెందిన అజిత్ కుమార్ను గత వారం స్థానిక పోలీసులు దొంగతనం కేసుకు సంబంధించి అరెస్టు చేశాక ప్రత్యేక బృందం అతన్ని తీవ్రంగా హింసించిందని, తర్వాత మరణించారనే ఆరోపణలు వచ్చాయి. అతని మరణం రాజకీయ పార్టీలు, పౌర సమాజాల నుండి ఆగ్రహాన్ని రేకెత్తించింది. వివిధ వర్గాల నుండి వచ్చిన విమర్శలతో ముఖ్యమంత్రి మృతుడి కుటుంబంతో ఫోన్లో మాట్లాడి వారిని ఓదార్చారు. ఈ సంఘటనపై విపక్ష నేత పళనిస్వామి సీఎం స్టాలిన్ను విమర్శించారు. ఈ విషయంపై సీఎం ఆడిన డ్రామాను నమ్మడం లేదని అన్నారు. ఈ సంఘటనకు ముఖ్యమంత్రి బాధ్యత వహించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ విషయాన్ని దర్యాప్తు చేయడానికి ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని నటుడు టీకే నాయుడు విజయ్ కోరారు. అజిత్ కుమార్ కస్టడీలో మరణించడం, తమిళనాడులో జరిగిన ఇలాంటి సంఘటనలపై విచారణ కోరుతూ బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు నైనర్ నాగేందరిన్ జాతీయ మానవ హక్కుల కమిషన్కి లేఖ రాశారు. పీఎంకే నాయకుడు డాక్టర్ అన్బుమాని రామ్దాస్ కూడా సీబీఐ దర్యాప్తు కోరుతున్నారు.
ప్రకృతి సోయగాలకు నిలయమైన హిమాచల్ ప్రదేశ్ను వరద బీభత్సం వెంటాడుతోంది. కుండపోత వర్షాల కారణంగా ఆకస్మిక వరదలొచ్చాయి. కొండ చర్యలు విరిగిపడ్డాయి. తాజా అధికారిక డేటా ప్రకారం కనీసం యాభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోగా మరో ఇరవై రెండు మంది గల్లంతయ్యారు. హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వ రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలోని state emergency operation centre June ఇరవై నుండి జూలై ఒకటి వరకు సంభవించిన నష్టాన్ని అంచనా వేస్తూ నేడు ఒక నివేదికను విడుదల చేసింది. రాష్ట్రంలోని పన్నెండు జిల్లాల్లో ప్రజాజీవనం అస్తవ్యస్తం అయింది. ప్రైవేటు ఆస్తులు, పశువులు, ప్రజా మౌలిక సదుపాయాలకు గణనీయమైన నష్టం వాటిల్లినట్లు నివేదిక వెల్లడించింది. ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపడడం, పిడుగులు, రోడ్డు ప్రమాదాలు వంటి పలు కారణాల వల్ల ఇప్పటి వరకు మొత్తం యాభై ఒక్క మరణాలు సంభవించాయి. ఇరవై రెండు మంది గల్లంతయ్యారు. మండి జిల్లాలో అత్యధికంగా పది మంది మరణించగా మొత్తం ముప్పై నాలుగు మంది గల్లంతయ్యారు. దీనికి ప్రధాన కారణం ఆకస్మిక వరదలేనని రెవెన్యూ శాఖ తన నివేదికలో తెలిపింది. మరోవంక వర్షాకాల సంబంధిత సంఘటనలలో నూట మూడు మంది గాయపడ్డారని నివేదిక పేర్కొంది. ఆస్తి, మౌలిక సదుపాయాలకు తీవ్ర నష్టం వాటిల్లిందని పేర్కొన్నారు. వాటిలో ఇరవై రెండు ఇళ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. అంతేకాదు, ఎనభై నాలుగు దుకాణాలు, గోశాలలు, కార్మిక గుడిసెలు ప్రభావితమయ్యాయి. ప్రైవేట్ ఆస్తికి ఎనభై ఎనిమిది లక్షలకు పైగా నష్టం వాటిల్లినట్లు అంచనా. ప్రజా మౌలిక సదుపాయాలకు రెండు వందల ఎనభై మూడు కోట్ల నష్టం వాటిల్లింది. అత్యంత దెబ్బతిన్న రంగాల్లో ప్రజా పనుల శాఖ, జలశక్తి విభాగ్, విద్యుత్ రంగం ఉన్నాయి.
తెలంగాణలో ప్రభుత్వ విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని విద్యార్థి సంఘాలు బంద్ చేపట్టారు. ఈ బంద్ నేటి నుంచి డెబ్బై రెండు గంటల పాటు కొనసాగనుంది. విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఉద్యమంలో భాగంగా గద్వాల్లో పీడీఎస్యూ జిల్లా అధ్యక్షుడు హలీం పాషా పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలన్నారు. అలాగే నిబంధనలు ఉల్లంఘించి ఫీజుల ముసుగులో విరాళాలు వసూలు చేస్తున్న ఇంజనీరింగ్ కళాశాలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, తెలంగాణ ఇంజనీరింగ్ కళాశాలల్లో అశాస్త్రీయంగా పెంచిన ట్యూషన్ ఫీజులు తగ్గించాలన్నారు. పెండింగ్లో ఉన్న విదేశీ స్కాలర్షిప్ మొత్తాలను పంపిణీ చేయాలన్నారు. చట్టవిరుద్ధంగా విరాళాలు వసూలు చేస్తున్న ఇంజనీరింగ్ కళాశాలపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని పీడీఎస్ జిల్లా అధ్యక్షుడు డిమాండ్ చేశారు. అంతేకాదు, విద్యారంగంలోని అన్ని సమస్యల పరిష్కారం కోసం నేటి నుంచి చేపట్టిన డెబ్బై రెండు గంటల బంద్ను విజయవంతం చేయాలని ఆయన విద్యార్థులు, విద్యా సంస్థలను కోరారు. ఈ కార్యక్రమంలో ఈఎస్ఎఫ్ఐ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ వామన్పల్లి రంగస్వామి డెబ్బై రెండు గంటల బంద్కు పూర్తి మద్దతు ప్రకటించారు. డిగ్రీ, పీజీ కళాశాల యాజమాన్యం కూడా బంద్కు తమ సహకారాన్ని, మద్దతును అందించింది. ఈ కార్యక్రమంలో విద్యార్థి నేతలు మహేష్, బుడ్డన్న, ఇమ్రాన్ సహా అనేక మంది కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రొఫెషనల్ విద్యలో విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల నేతృత్వంలోని ఈ ఆందోళన ఒక ప్రధాన నిరసనగా ఊపందుకుంది. విద్యా యాజమాన్యాలు, విద్యార్థి సంఘాల నుండి పెరుగుతున్న మద్దతుతో డెబ్బై రెండు గంటల బంద్ విజయవంతం కానుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.